అమ్మా.
హాయ్ అండి, నా పేరు Jyothi. soni లాంటి పిల్లలున్న ప్రతి బిడ్డకి తల్లి Jyothi లాంటిదే కదండి. పిల్లల కోసం ఎన్నో అవమానాలను భరిస్తూ సహిస్తూ అలుపెరగని పోరాటం చేస్తూనే ఉన్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి
అక్కడికి ఎందుకేంటి? ఎక్కడ టేబుల్ ఉంది? ఎక్కడ టేబుల్ ఉంది? ఎందుకంటే హైపర్ అయిపోతున్నా? రమ్ముంది రా నువ్వు. రమణనా రా, పొళ్ళు రాళ్ళు కొడతాను. రమ్ముందు దిగు. చేస్తావా చేయవా? ఏంటదే?
అడగాలనుంది ఒక డౌటుని, autism పిల్లలు నార్మల్గా మారే రోజుందా అని. అయ్యయ్యో ఏమి పిల్లిది నార్మల్గా ఉండదే, హ్యాపీగా ఉందామంటే అసలే కుదరదే. అయ్య బాబోయ్. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి soni నాకు పెట్టే టార్చర్ గురించి అనమాట. ఈరోజు దానికి హైపర్ వచ్చింది, నాకు బీపీ వచ్చింది. <laughs> నిజం చెప్పాలంటే చాలా చాలా కోపం వచ్చిందనమాట. ఎందుకంటే అది 3-4 గంటల వరకు హైపర్తో నన్ను విసిగించింది తీరు అంతా ఇంత కాదు. ఇదంతా ఎందుకంటే దాని షార్ట్స్ అనమాట, యూట్యూబ్లో తీసే పాటల గురించి అనమాట. మొత్తం మీద సాయంత్రం లోపల సాధించేస్తుంది ఏదైనా సరే. ఈ లోపల నాకు టార్చర్ స్టార్ట్ అవుతుంది. ఇలా నడవడానికి కూడా చాలా పేచీలు పెట్టేది. ఒకరోజు ఏమైందంటే పార్క్లో ఒక నలుగురు ఆడపిల్లలు డాన్స్ చేస్తున్నారు. ఏంటని చెప్పేసి అడిగితే
కొమ్మ ఉయ్యాల కోన జంపాల.
ఇన్స్టాలో రీల్స్ చేస్తున్నామా అంటే అన్నారు. నేను కూడా చిన్న చిన్న షార్ట్లు చేస్తే soni కూడా ఇంట్రెస్ట్గా నడుస్తుందని ఆశతో స్టార్ట్ చేశాను. అదే నాకు కొంప ముంచింది.
గుడ్లగూబలాగా చూస్తుంది చూడు. ఉత్తప్పుడైతే మరి చేసి ఆడవలేదు, ఇప్పుడు మాత్రం ఆ షార్ట్ తీయాలంటే అందుకోసం మనకి ఏక కూర్చుంది, కోతి కూర్చున్నట్టు.
నాకెందుకు ఇంత కోపం వస్తుందంటే పాట తీసినప్పుడే ఎక్సర్సైజులు చేస్తుంది అనమాట. అదైనా సరే పాట దానికి డాన్స్ కుదిరితే నుంచుని చేసేస్తుంది, లేదంటే సైకిల్ మీదకి ఎక్కేస్తుంది. నార్మల్ అప్పుడు దీనికి ఎందుకు నడవాలని అనిపించట్లేదా అనేదే నా బాధ. అది దానికి అర్థం కావట్లేదు. ఏదో రకంగా షార్ట్ తీసి పోస్ట్ చేసేయాలి అంతే. దానికోసం ఒక గంట సేపు నేను కష్టపడాలి, నా పని మొత్తం ఆగిపోతుందని దానికి తెలియదు. ఏది ఇలా చూడు, కోపం తగ్గిందా చెప్పు. సరే తిను. అది భోజనం చేసేటప్పటికి 3 గంటలు అయింది. ఇంకా అసలు వంట కూడా చేయలే. మా వారు హోటల్ నుంచి పప్పు తీసుకొస్తే నేను ఆమ్లెట్లు వేసాను. ఈరోజు నా వంట పని కూడా అవ్వలేదు. ఎందుకంటే దాన్ని కూల్ చేయడానికి చాలా టైం పడుద్ది. ఇంకెంత నార్మల్ స్టేజ్కి వేరేలాగా మాట్లాడి తీసుకొచ్చిన తర్వాత నార్మల్ అవుద్ది. అప్పుడు ఒక్క క్షణంలోనే మర్చిపోద్ది. అలా చేయకుండా వదిలేసాను అనుకోండి, ఇంకా 3 రోజులైనా సరే అదే పట్టుకుని పదే పదే అది తీయలేదనో ఆ షార్ట్ లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏడుస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళ డాడీ రాగానే చెప్పేస్తుంది అనమాట, ఆయన అంటారు, తప్పంతా నీదే, నువ్వే అలవాటు చేసావు, అనుభవించు, ఇప్పుడు చేసేదేముంది, నీకు తెలుసు కదా ఆ పిల్ల మెంటాలిటీ, ఏది పట్టుకుంటే అదే ఇంక వదలదని, ఎందుకు అలవాటు చేసినట్లు అని అంటారు. ఇక్కడ వాస్తవానికి చెప్పాలంటే కూడా soni ఇదివరకు ఒక మాట మాట్లాడాలంటే ఆ ఏంటి చెప్పు అని నేను గట్టిగా అనే లోపలే అనుకుంటూ ఒక్క 10 నిమిషాల వరకు దాని నోట్లోంచి మాట బయటకు వచ్చేది కాదు. తల్లి కోపంలో పిల్లల పట్ల ప్రేమే ఉంటుంది తప్పనించి ద్వేషం అనేది ఉండదు. అసలు వీళ్ళని స్పెషల్ కిడ్స్ లాగా చూడకూడదు అనేది నా అభిప్రాయం. అన్నీ తెలుసుకోవాలి, అన్నీ నేర్పించాలి, అలాగే ట్రీట్ చేయాలి తల్లిదండ్రులు కూడా. ఎంత నేర్పిస్తే అంత మంచిది. ఇప్పుడు చాలా మార్పు వచ్చింది, త్వరగా చెప్తుంది, త్వరగా అర్థం చేసుకుంటుంది. ఈ పిల్లలకి ఏదైనా అలవాటు చేయాలంటే అందులో మంచి చెడు రెండూ అనుభవించాల్సిందే తల్లిదండ్రులు. soni లాంటి పిల్లల్లో చిన్న పిల్లల బిహేవియర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము కొంచెం అన్నీ చెప్తూ ఉండాలి. అంతేగాని ప్రాబ్లం ఉన్న పిల్లలాగా ట్రీట్ చేసి ప్రతిదానికి ముద్దు చేసి మనమే తినిపిస్తూ మనమే చేసి పెడితే వాళ్ళు ఎప్పటికీ నేర్చుకోలేరండి. అలా ఎప్పటికీ చేయకండి, వాళ్ళని వాళ్ళగా ఓన్గా నేర్చుకునేలాగా ట్రైనింగ్ ఇవ్వండి.
మనం పడే కష్టం నిజంగా చూసే వాళ్ళకి అర్థమైతే తప్పకుండా సపోర్ట్ చేస్తారనే నమ్మకం నాకుందండి. ఎందుకంటే రియల్గా జరిగే ఇవి పిల్లల పట్ల మనం చేసే ప్రతి ఒక్క క్రియేట్ చేసిన ఇవేం కాదు, ఇవేమీను వీడియోస్ని వ్యూస్ కోసం చూపించేది అంతకంటే కాదు. రియల్గా కష్టపడుతున్నామండి పిల్లల కోసం, కేవలం వ్యూస్ కోసం కాదు. ఆ వాళ్ళు ఏదైనా మార్పు వస్తే చాలు, కేవలం ఇదే ఆశ, దానికోసమే బ్రతుకుతున్నాము. ఈ స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్కి తప్పకుండా సపోర్ట్ చేయాలండి చూసిన వాళ్ళు ఎవరైనా సరే. మామూలుగా ఉండదు ఈ పిల్లలతో పడే బాధ అనేది. అసలు ఇదంతా ఒక ఎత్తు అయితే వాళ్ళకి ఏవైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అండి ఇంకా నరకం అంటే ఎలా ఉంటుందో అది చూస్తారు, నాకు తెలుసు. ఎందుకంటే అంత వాళ్ళు పైకి చెప్పుకోలేరు, ఆ బాధ మనం అర్థం అవ్వదు. కేవలం మనం ఇన్ని సంవత్సరాలు బట్టి చూస్తున్నాం కాబట్టి మనకు మాత్రమే తెలుస్తుంది. మరి ఇతరులకు తెలియాలంటే వాళ్ళు ఏదో విధంగా తెలియచేయాలి కదా పిల్లలు, అది మనం నేర్పించాలి. నా మెయిన్ థాట్ మాత్రం ఇదే.